శ్రావణ మాసంలో స్త్రీలు ఈ పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి శ్రావణ మాసంలో ఆడవాళ్లు అస్సలు దానం చేయకూడని ఆ వస్తువులేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటుంటారు పెద్దలు. రక్తదానం కూడా గొప్పదే. దానం చేస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. అందుకే చాలామంది తమకు తోచింది దానం చేయడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఎవరైనా అవసరంలో ఉన్నా, ఆపదలో ఉన్నా వాళ్లకు సాయం చేస్తే దాన్నే దానం అంటారు. చాలామంది అన్నదానం చేస్తుంటారు, నీళ్ల దానం చేస్తుంటారు, రక్తదానం చేస్తుంటారు, వస్త్రాలు దానం చేస్తుంటారు, ఏవైనా వస్తువులు కూడా దానం చేస్తుంటారు. ఇలా తమకు తోచిన దానం చేస్తుంటారు. కానీ అస్సలు దానం చేయకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారాల్లో నూనెను దానం చేస్తారు చాలామంది. అలా దానం ఇవ్వడం వల్ల వాళ్ళ దరిద్రం పోతుందని భావిస్తారు. అయితే ఈ నూనె స్వచ్ఛంగా ఉండాలి. అంటే మీరు ఇప్పటికే ఉపయోగించిన నూనె అయి ఉండకూడదు. మీరు ఉపయోగించిన నూనెను ఎవరైనా దాతృత్వం కోసం ఇచ్చినట్లయితే అది ఎటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉండదు. అలాగే ఇది వ్యతిరేక ఫలితాలను తెస్తుంది. దానం ఎప్పుడూ అవతలి వ్యక్తికి ఉపయోగపడేదిగా ఉండాలి. దాని నుంచి తిరిగి మనం ప్రయోజనం ఆశించామంటే అది దానంగా పరిగణించబడదు. స్టీల్ పాత్రలను దానం చేయకూడదు. ముఖ్యంగా మీ ఇంట్లో ఉంచిన పాత్రలు వాటి దానానికి దూరంగా ఉండాలి. ఇది కుటుంబం యొక్క ఆనందం మరియు శ్రేయస్సుపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. పాడైపోయిన పాత్రలను దానం చేస్తే దురదృష్టం వెంటాడుతుంది. అన్నీ అపజయాలే వెంటాడుతాయి. నిరుపేదలకు ఆహారాన్ని అందించండి. ఆహార ధాన్యాలను దానం చేయండి. కానీ ఎప్పుడూ కూడా తాజా ఆహారాన్నే అందించాలి. పాత ఆహారాన్ని, పాడైపోయిన ఆహారాన్ని ఎవ్వరికీ దానంగా ఇవ్వకండి. ఇది అశుభమైందిగా పరిగణించబడుతుంది. అయితే అవసరమైన వారికి ఆహారాన్ని దానం చేయడం, తాజా ఆహారాన్ని ఇవ్వడం ద్వారా అదృష్టం కలిసొస్తుంది. పదునుగా ఉండే వస్తువులు, కత్తెరలు, కత్తులు అస్సలు దానం ఇవ్వకూడదు. అవసరమైన వారికి పుస్తకాలు, గ్రంథాలు మొదలైన వాటిని దానం ఇవ్వడం చాలా శుభప్రదం. కానీ ఈ పుస్తకాలు నలిగిపోకూడదు. మీరు విద్యార్థికి కొత్త పుస్తకాలను విరాళంగా ఇవ్వండి, లేదా వాటిని సరిగ్గా చేసిన తర్వాత వాటిని దానంగా ఇవ్వండి. తద్వారా అవి ఎవరికైనా ఉపయోగపడతాయి. అదే ఈ దానానికి ఉన్న ప్రాముఖ్యత. దానాలు ఎప్పుడూ భక్తితో, వినయంతో చేయాలి. అలాగే వ్యక్తులు తాము చేసిన దానాన్ని వీలైనంత రహస్యంగా ఉంచడమే లాభదాయకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.